Welcome to S eight news. తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం బాబా ఆలయం కళ్యాణ మండపంలో బిక్కవోలు మండల working journalist press club union సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ప్రెస్ క్లబ్ యూనియన్ అధ్యక్షులు అశోక్ అధ్యక్షతన యూనియన్ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ అంశాలు చర్చించారు. ముఖ్యంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిలా ఉంటూ అటు ప్రభుత్వ పథకాలు ఇటు ప్రజా సమస్యలపై నాయకులు అధికారులకు ఎప్పటికప్పుడు సమన్వయపరిచే విధంగా ముఖ్య భూమిక పోషించాలి. ప్రభుత్వం అందించే వివిధ పథకాల సమాచారాలు ప్రజలకు తెలియజేయాలని అన్నారు. అలాగే బిక్కవోలు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉండే సభ్యులు అందరూ కూడా ఒక యూనిట్గా ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి అధికారులు తెలియపరిచే పరిష్కారం చూపించే మార్గదర్శకులుగా ఉంటామని, సుమారు ముప్పై మంది సభ్యులతో యూనియన్ ఏర్పడిందని, అలాగే జర్నలిస్టుగా ఉన్న ప్రతి ఒక్కరి పేరు, ఫోన్ నంబర్ బిక్కవోలు ప్రెస్ క్లబ్లో ప్రదర్శించడం జరుగుతుందని, ప్రజలు ఏమైనా సమస్యలుంటే వారికి సమాచారం ఇవ్వవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ యూనియన్ జర్నలిస్టు సభ్యులు అందరూ పాల్గొన్నారు.
ఏంటంటే ఎవరో ఈ పేపర్ గుర్తింపు, ఒక స్టాంపు ఆ మనిషి గుర్తుపెట్టుకుంటారు. అలాగా లేదంటే ఏదో స్తంభం ఇలా ఒరిగిపోతుంది, మీకు ఎప్పుడు కంటికి కనపడుతూ ఉంటుంది, ఏదో తీగలు దాని గురించి అనుకుంటుంటారు, వెళ్ళిపోతుంటారు. దాన్ని ఫోటో తీసి దాని మీద వార్త రాయండి. ఆహా, ఏం చేస్తారు, కరెంట్ డిపార్ట్మెంట్ వాడికి ఓ ముద్ర, అమ్మో పలానా వాడు, అమ్మో ఏదైనా చూస్తారు ఆఫీసర్. అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఆఫీస్కి వెళ్తే మీరు ఎవరో పక్కన మీకే నమస్కారం పెట్టేస్తారు. మీరు
మాకంటే అదే అండి, మాతో కూడా ఉండే విలేకరులు ప్రతి ఒక్కరు కూడా అధికారుల దగ్గర మేము పరిచయం చేయడం కాదు, నేనైతే ఈ ఈయన పరిచయం చేయడం కాదు.
ఎవరికాలు తయారైపోవాలి, ఎవరికాలు తయారైపోవాలి.
మీరు వెళ్ళగానే ఫలానా కమిటీ వచ్చారు, ఫలానా ఆఫీసర్ వచ్చారు, ఫలానా లైట్ వచ్చారు, ఫలానా ఇమేజ్ వచ్చారు, వాళ్ళు అడగాలి మమ్మల్ని, మమ్మల్ని అడగాలి. ఎవరు నేను ఇమేజ్ రాలేదేంటండి, లోకేష్ గారు కూడా ఎలా అడుగుతుంటాడు, సాక్షి రాలేదా, నాకు ఇది రాలేదు అడుగుతుంటాడు ఆయన. అలాగే పెద్ద పెద్ద ఛానల్ గుర్తింపు కోసం అలాగే మనం ఎందుకు గుర్తున్నాం, రోజు తిరుగుతుంటాం, వాళ్ళ వార్తలు వస్తుంటాం, ఎందుకు మనం ఎందుకు గుర్తుంటాం, వాళ్ళకి ఆ బాండింగ్ రావాలి. ఎంతసేపు గతం అంతా కూడా గడిచిపోయిందండి, వెనకాలన్నీ అయిపోయి వాళ్ళు ఇప్పుడు మీకు మీరుగా వెళ్ళాలి. మీకు ఏదైనా వార్త వచ్చిందంటే మాకు చెప్పండి, వెంటనే ఏదైనా గ్రూప్లో పెట్టండి, పలానా దిక్కున జరిగింది అని పెట్టండి. ఇవాళ ఎవరో ఫోన్ చేశారు, ఆర్ఎస్పేట దగ్గర అక్కడ జరిగింది, కామేశ్వర బొమ్మ దగ్గర లైన్ మ్యాన్ కొట్టిందండి అని చెప్పాను. ఇమీడియట్గా ఐదు పది నిమిషాలు చెప్పాను, వెళ్ళాను. కానీ వాళ్ళు ఏమన్నారు, అక్కడ ఈ చర్చ కూడా జరుగుతుంది కాబట్టి మీరు కొంచెం ఆగండి అని చెప్పారు.
కానీ మానవ దృక్పథంతో ఆగాలి, ఎందుకంటే అవతల వచ్చే బెనిఫిట్లు మనం దాటేసుకుంటాం.
అది ఆపదు, దాన్ని మనం చేయకూడదు, ఆల్రెడీ అయిపోయినట్టు అవన్నీ పక్కన మనం తీసి పడేసేయాలి, అది అవసరం లేదు, అది పనికొచ్చే వార్త కాదు, ఆ ఉపయోగపడే వార్త, అది మనకు పనికొచ్చే వార్త కాదు. దానివల్ల ఏంటంటే అది అవసరం లేదు. అలా కొంతమంది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి, ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఈసారి ప్రెస్ క్లబ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రెస్ క్లబ్ మనం నీట్గా చూసుకుంటాం, అక్కడ నెంబర్ పెట్టేస్తామండి. మీరు కరెక్ట్గా ఏ ఛానల్ చేస్తారో ఛానల్ పేరు, మీ పేరు పక్కన నెంబర్ అయితే ఫ్లెక్స్ బోర్డు మీద పెట్టేస్తాం. ఇమీడియట్గా నేను ఫోన్ చేస్తాను, ప్రెస్ మీట్ పెడితే అక్కడే పెడతారు. ఈసారి ఎవరైనా ఫోన్ చేస్తారు, ఏదైనా సమస్య ఉన్నా ఫోన్ చేస్తారు. ఎవరైనా కొంచెం ఇబ్బంది ఉండి ఏదైనా సరే మాకు సహాయం చేయాలంటే మాత్రం మాత్రం నిలబడాలి. ఆ వైపు న్యాయం ఉంటేనే, వాళ్ళ వైపు న్యాయం లేకుండా రకరకాల ఉండి వీళ్ళు చేస్తే మాత్రం మనకు అవసరం లేదు. అది మాత్రం ఒకటి గుర్తుంచుకోవాలి. మెయిన్ ఏంటంటే అధికారులతో మనం కంపల్సరీ బాండింగ్ ఉండాలి, కలిసిమెలిసి ఉండాలండి. అలాగే ప్రజలతో కూడా మనం ఎంత సహాయం అందిస్తామో అలాగే వాళ్ళకు కూడా సహాయ సహకారం అందించాలి. ఆ టైంలో అందిస్తే రేపు పొద్దున్న మన యూనియన్ అనేది కొంచెం సపోర్ట్ ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిక్కవోలు మండల working journalist union press club అనేది ఆరు సంవత్సరాలండి బిక్కవోలులో ప్రభుత్వ అధికారులకి ప్రజలకి మధ్య వారధిలా పనిచేస్తూ ప్రతి ప్రజల సమస్యలపై పోరాడుతూ వచ్చాము. అదేవిధంగా కరోనా సమయంలో కూడా అధికారులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, మండలంలో ఎన్నో సహాయ సహకారం అందించిన ఏకైక యూనియన్ మన బిక్కవోలు working journalist union press club అని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాము. అదే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మరలా రాబో కొత్త జర్నలిస్టులు నూతనంగా ఉన్న జర్నలిస్టులతో కలుపుకుని ఈ రోజు ముప్పై మంది జర్నలిస్టులతో మళ్ళీ కొత్తగా కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. బలభద్రపురంలో శ్రీ ఆంధ్ర షిరిడి సాయి మందిరం వద్ద ఈ యొక్క మీటింగు ఏర్పాటు చేయడం ద్వారా మేము యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. మా యూనియన్ ద్వారా మేము ప్రజలకి ముఖ్యంగా చెప్పదలసిన ఒక మాట ఏంటంటే, ప్రస్తుతానికి ప్రతి ఒక్కరి సమస్యలపై కూడా ఏది జరిగినా సరే జర్నలిస్టుల మీద నమ్మకంతో ఎంతో బాధ్యతాయుతంగా వారికి సమస్యను వారికి చెప్పడం జరుగుతుంది. అది సమస్యను మేము అధికారుల దృష్టికి ముందుకు తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్రతి ఒక్క ప్రజలకి భరోసాగా మేము ప్రతి సామాన్యుడి వెనకాల నిలబడతామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా గర్వంగా చెప్తున్నాము. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా కొంత ఎక్కువగా ఫేక్ గా ఏర్పడ్డ కొంతమంది కావాలని చెప్పేసి రకరకాలుగా చేయడం జరుగుతుంది. కానీ మా యూనియన్ లో ప్రతి ఒక్కరికి ఒక ఐడి కార్డు ద్వారా Bikkavolu working journalist press club I D card ద్వారా ముప్పై మంది కూడా మేము ఒక యూనియన్ ఏర్పాటుగా బాండింగ్ తో ప్రతి ఒక్కరు కూడా ఎదురుకు వెళ్లి అధికారులతో మమేకమై బిక్కవోలు మండలంలో ప్రజల సమస్యలపై మరియు అధికారులు చేపట్టిన నాయకుల అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా అలాగే ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఏదన్నా ఆలోచన విధానం ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా సమస్యపై ఏదన్నా మా జర్నలిస్టులకు తెలియజేయాలంటే మన బిక్కవోలులో ఎంఆర్ ఆఫీస్ పక్కన ఉన్న ప్రెస్ క్లబ్ ద్వారా అక్కడ ఒక బోర్డు ఏర్పాటు జరుగుద్ది. ఆ బోర్డులో నెంబర్ల ద్వారా మీరు ప్రెస్ క్లబ్ సభ్యులు సంప్రదించి మీ సమస్యలపై మాకు జరిగిన అన్యాయాలపై కూడా మీరు చెప్పడం జరుగుతుంది. అలాగే అధికారులకు కూడా మా యొక్క మనవండి, సమస్యలపై ఎప్పుడు కూడా జర్నలిస్టుల మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ప్రతి విషయంలో సహకరించాలి. ఏదైనా సమస్య మీకు చెప్పినప్పుడు కూడా ఆ విషయాన్ని మీరు గోప్యంగా ఉంచుకుని ఆ సమస్యను పరిష్కార దిశగా తీసుకెళ్లాలి తప్ప అధికారుల కింద పనిచేసే కొంతమంది చోటాగా చోటా అధికారులకు సంబంధించిన విషయాలు బయటికి వెళ్తున్నాయి. జర్నలిస్టులు సైతం వాళ్ళు పక్కదోవ పట్టించి జర్నలిస్టులకి చాలా వరకు వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టే విధానం కూడా చేస్తారని చెప్పేసి మెయిన్ అధికారులకి, అధికారులు ప్రభుత్వ కార్యాలయంలో ఉండే కానీ ఒక డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి కానీ చెప్తున్నామని కంపల్సరీ వాళ్ళ కింద స్థాయి ఉద్యోగులు కొన్ని కొన్ని విషయాలు బయటికి వేసి మా జర్నలిస్టుల మీద రకరకాల హోంవర్క్స్ సృష్టిస్తున్నారు. మేము ఎప్పుడు కూడా యాజమాన్యంలో జీతాలు లేకపోయినా సరే ప్రజా సమస్యలపై చెయ్యాలని ఒక పోరాటంతో మేము ముందుకు వెళ్తున్నాము. మా బిక్కవోలు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కూడా అదే నినాదంతో ముందుకు వెళ్లి ప్రతి ఒక్క ప్రజా సమస్య పోరాడతామని చెప్పేసి మా సభ్యులందరికీ కూడా ఈ యూనియన్ లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఒక యూనియన్ అధ్యక్షుడిగా నా మీద పెట్టిన ఈ బాధ్యతలు నేను సక్రమంగా నిర్వహిస్తానని చెప్పేసి మరొకసారి మా సభ్యులందరికీ, అలాగే మాకు ఈ యూనియన్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్క నాయకులకి, అధికారులకి, అలాగే పారిశ్రామికవేత్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.